విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు ఫన్నీ. అండ్ ఏదైతే ఎమోషన్ అనుకున్నామో ఎమోషన్ కూడా బాగా కనెక్ట్ అయింది. అండ్ ఆడియన్స్ మీరు చూసారు కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Very happy.
అంటే ఆ, మన Kiran Abbavaraam కానీ ఇంత బాగా చూపించారు. అంటే మేము ఇంతకుముందు మూవీస్లో కూడా అంత బాగా చూడలేదు. నాకైతే యాక్టింగ్ పరంగా చాలా బెస్ట్ అనిపించింది. మీకు ఎలా అనిపించింది అలా తీసేటప్పుడు?
ఎవ్రీడే ఎంజాయ్ చేస్తున్నాం. ఈరోజు ఆడియన్స్ కూడా థియేటర్లో అదే ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే.
ఏదైతే ఎనర్జీ ఎన్హాన్స్ చేద్దాం అనుకున్నామో అది ఎన్హాన్స్ చేసాం.
మీరు ఏదైతే ఐడియా మైండ్లో అనుకున్నారో ఇప్పుడు స్క్రీన్ మీదకి వచ్చినప్పుడు కూడా అంతే అదే- అదే ఆ లెవెల్ వచ్చిందా?
ఆ లెవెల్ రెస్పాన్స్ అవుతున్నారు.
జనాలు కూడా ఆ లెవెల్ రెస్పాన్స్ అవుతున్నారు?
ఏదైతే మేము కొన్ని ఎపిసోడ్స్ వర్కౌట్ అవుతాయి అనుకున్నామో ఆ ఎపిసోడ్స్ అన్ని వర్కౌట్ అయినాయి.
ఏ ఎపిసోడ్కి ఎక్కువ జనాలు విజిల్ చేస్తున్నారు?
సెకండ్ హాఫ్ మొత్తం అండి. ఫస్ట్ హాఫ్కి వచ్చేసరికి ఇంట్రడక్షన్ అవ్వచ్చు, ఎగ్జామినేషన్ సీక్వెన్స్ అవ్వచ్చు, మౌనం సాంగ్ తర్వాత ఫైట్ అవ్వచ్చు, ఇంటర్వెల్ బ్లాక్ అవ్వచ్చు, ఇవన్నీ బాగా ఎంజాయ్ చేశారు జనాలు.
అంటే అసలు అంటే కిరణ్ గారినే ఈ మూవీకి ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
అదే నా ఆయనకి ఆ పొటెన్షియాలిటీ ఉంది ఏదైతే ఉందో, ఆ, నాకు ఈ రోల్ ఆయన చేస్తే బాగుంటుంది అనిపించింది.
ఓకే.
లక్కీగా ఆయన అపాయింట్మెంట్ దొరికి క్యాచ్ అప్. సో
ఆ తర్వాత ఈ సినిమా అంత పెద్ద హిట్ అని చెప్పి అంటున్నారు. సినిమా వంద కోట్ల క్లబ్లోకి వెళ్ళబోతుందా లేదా?
అది తెలియదండి, ఇంకా చూడాలి. డెఫినెట్లీ అయితే రెస్పాన్స్ అయితే టికెట్లు అలానే ఉంది, నంబర్స్ చూడాలండి.
నరేష్ గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. సో ఆయన గురించి అన్న.
నరేష్ గారు ఇంకా ఆయన చాలా గట్టి ఎపిసోడ్ ఫార్మస్ ఎపిసోడ్లో ఫుల్ ఆఫ్ చేశారు. Thank you so much for Naresh గారు ఈ సినిమాలో యాక్ట్ చేసినందుకు.
మీకు ఆ క్యారెక్టర్ నరేష్ గారిని ఎంచుకోవాలని ఎందుకు అనిపించింది సార్?
కొంచెం ఆయన రియల్ లైఫ్కి దగ్గర ఉంటుంది అనే పాయింట్ ఆఫ్ ఆయన అయితే జనాలు ఇంకా గట్టిగా ఓన్ చేసుకుంటారనే పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఈ ట్రావెల్లో మీరు కిరణ్ గారితో బెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
ఈరోజు కూర్చొని పక్కన కూర్చొని సినిమా చూడటం.
అంతేనా? Super, thank you, wish all the best.
Thank you, thank you so much, thank you.
Movie ఎలా ఉంది బ్రో?
దీనికే కదా చాలా బాగుందన్న. సో ఈ దివాళీకి వచ్చిన ఫోర్ మూవీస్ అయితే చాలా బాగా అనిపించింది. కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది, సిచ్యువేషన్ కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. స్టార్టింగ్ కొంచెం ఆ హీరో క్యారెక్టర్ నుంచి వెళ్ళిపోయినా సరే ఇంటర్వల్ బ్లాక్ దగ్గర నుంచి సిచ్యువేషన్ కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. మనకి మారుతి గారు ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు భలే భలే మగాడివోయ్ ఎలా ఉంటుందో అదే రేంజ్లో కొంచెం సిచ్యువేషన్ కామెడీ అయితే వర్కౌట్ అయింది. చాలా బాగుంది.
అంటే స్టోరీలో కొత్తదనం ఉందా?
కొత్తదనం కాదు కానీ ఇప్పుడు అదే చెప్తున్నా, మారుతి గారి మూవీస్ ఏదైతే ఒక డిజార్డర్ ఒక పెట్టుకుని ఒక సిచ్యువేషన్ కామెడీ జనరేట్ చేస్తారు కదా, అలాంటి కామెడీ జనరేట్ చేశారు. చాలా బాగా అనిపించింది, చాలా వర్కౌట్ అయింది కూడా. సో
Kiran Abbavaraam అబ్బాయి యాక్టింగ్ ఎలా ఉంది హీరోది?
ఓకే, కొంచెం కామెడీ ట్రై చేశారు కొన్ని కొన్ని ప్లేస్లో కొంచెం అంత అనిపించిన ఓవరాల్గా చాలా బాగుంది. ఓవరాల్గా చాలా మెచ్యూర్గా యాక్ట్ చేస్తారు అనిపించింది. ఎక్కడ కొన్ని కొంచెం కష్టాలు అనిపించింది, కొన్ని ఒక లేడీ గెటప్ వేసి అనవసరంగా కానీ చాలా కష్టపడి అనిపించింది. చాలా బాగుంది.
ఓవరాల్ మూవీ మొత్తం నవ్వుతూనే ఉంటా అన్నాడు కదా, అలా అనిపించిందా మూవీ?
ఇంటర్వల్ బ్లాక్ దగ్గర నుంచి అయితే నవ్వుతారు. సో ముందు వరకు ఏంటంటే డైలాగ్స్తో నవ్వించినా సరే ఇంటర్వల్ బ్లాక్ దగ్గర నుంచి సిచ్యువేషన్ కామెడీతో చాలా బాగా ఒకటండి. అండ్ క్లైమాక్స్ కూడా చాలా బాగుంది, కొంచెం కన్వెన్షన్గానే ఉంది. బట్ ఏంటంటే ఫోర్ మూవీస్లో వచ్చి ఒక హిట్ టాక్ తెచ్చుకున్నారు కాబట్టి పక్క బ్లాక్ బస్టర్ అయితే నిలుస్తుంది. అదైతే నో డౌట్, డెఫినెట్గా డెఫినెట్గా పండగ విన్నర్.
పండగ విన్నర్ అనుకోవచ్చా? ఓవరాల్ Rating ఎంత ఇస్తారు?
దీనికి త్రీ వరకు ఇవ్వచ్చు.
Hi bro, Movie ఎలా ఉంది బ్రో?
hi. మూవీ చాలా బాగుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడ టైం అది బోర్ కొట్టలేదు. బాగా బాగా బాగుంది సినిమా. మంచి ఎంగేజ్, అది మంచిగా ఎంగేజ్ చేసే స్టోరీ అది. దివాళీకి మంచి హిట్ ఇచ్చారు. Thanks Nani అన్న. జై Kiran Abbavaraam అన్న.
యాక్టింగ్ ఎలా ఉంది Kiran Abbavaraam?
Kiran Abbavaraam యాక్టింగ్ చాలా బాగా ఇంప్రూవ్ చేశారు ఈ మూవీలో. యాక్టింగ్ చాలా బాగుంది. ఎమోషన్స్లో, కామెడీలో అన్నింటిలో Kiran Abbavaraam యాక్టింగ్ చాలా బాగా పండింది.
డైలాగ్ నాకు చాలా సిగ్గు, నేను చెప్పలేను.
కా మూవీ తర్వాత ఇది కంబ్యాక్ అనుకోవచ్చా?
ఎస్, కమ్బ్యాక్. కా మూవీ హిట్, ఇది హిట్టే. Next comeback, next three movie కోసం, సెకండ్ థర్డ్ మూవీ కోసం, హ్యాట్రిక్ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓవరాల్ మూవీ మొత్తం నవ్వుతూనే ఉంటా అన్నారు, అలా ఉందా?
ఉందన్న, నిజంగా మూవీ అంత నవ్వుతారు, చాలా బాగుంది. అది స్క్రీన్ ప్లే అది కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా మనకి బోర్ కొట్టుకున్నా బాగా చేస్తాడు. మ్యూజిక్ కూడా చాలా బాగుంది.
ఓవరాల్ Rating ఎంత ఇస్తారు?
బాజా బాజా ఫైవ్కి ఫోర్. టమాటాస్ అంటే నాకు తెలీదు, ఫైవ్కి ఫైవ్ ఇస్తా. ఈ మలయాళం మూవీస్ మనకు చాలా నచ్చవు. ఈ మలయాళం మూవీస్ మనకు నచ్చిన లెవెల్లో తెలుగు మూవీస్ మనకు నచ్చవు, ఎందుకంటే అక్కడ ఉంటే ఇక్కడ మనకు ఉండదు. అందుకే మలయాళం మూవీస్ మలయాళ అన్న అన్న అక్కడ ఉండండి. నాకు నమస్కారం, జై బాలయ్య.
అబా జబా దబా.